V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, ప్రస్తుతం మళ్ళీ కరోనా మహమ్మారి వచ్చింది అనే ఒక భయంలో మనం ఉన్నాము. భయం కాదు, వాస్తవం వచ్చేసింది కూడా. అంటే ఒక 20 రోజుల క్రిందట వరకు ఎక్కడో ఒక కేసు వచ్చింది అని చెప్పి అలా విన్నాము, అక్కడ పెరుగుతున్నాయి అని చెప్పి. కానీ మన వరకు రాదు, ఈసారి మనం సేఫ్ అని చెప్పి ఊపిరి పీల్చుకున్నారు. కానీ మన దాకా వచ్చింది. కొన్ని కేసెస్ చూసాము, కొన్ని మరణాలు కూడా వింటున్నాము. అసలు ఎలా ఉండబోతుంది అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము ఏదైతే చెప్పారో విపత్తులు రాబోతున్నాయని, ఒక వైరస్ రూపంలో మళ్ళీ ఇలా ఒకేసారి ఎక్కువ మంది ప్రాణాలు వదలాల్సిన స్థితి ఏర్పడుతుందని ఇలాంటివి ఉన్నాయని చెప్పి, దీని గురించి ఏమైనా ఉందా దాంట్లో? అసలు ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఈ మహమ్మారి యొక్క ప్రభావం అనేది?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా తీసుకున్న, అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్రకారంగా తీసుకున్న దీని యొక్క ప్రభావం గతంలోనే చెప్పడం జరిగింది. ఎందుకంటే శని ఎప్పుడైతే ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడం జరుగుతుందో దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనేటటువంటిది మనకు జ్యోతిష శాస్త్రంలో ఎప్పుడో తెలియజేయడం జరిగింది. అంటే మనకు ప్లానెటరీ పొజిషన్ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటుందో దాని యొక్క పరిస్థితులు భారతదేశం మీద ఎలా పడుతుంది ప్రభావము, ప్రపంచవ్యాప్తంగా ఎలా ప్రభావం పడుతుంది అనేది మనకు జ్యోతిష శాస్త్రంలో ఆల్రెడీ తెలియజేశారు. ఇప్పుడున్నటువంటి అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ గతంలోనే చెప్పడం జరిగింది. మనం కూడా కొన్ని వీడియోలు చేసాం దాని గురించి. అప్పుడు చెప్పా, అంటే కరోనా అంత మహమ్మారి కాకపోయినా ఎంతో కొంత ప్రభావం అయితే మన భారతదేశం మీద ఉండి తీరుతుంది. ఇప్పుడు అలాగే మన భారతదేశంలో ఇంకో మహమ్మారి చొచ్చుకొని వచ్చింది. దాని కారణం చేత ఎంతో మంది ప్రాణాలు కూడా దాదాపుగా 15,000 మంది ప్రాణాలు కోల్పోయారని మీడియా అంచనా వేసింది. అందులో ఆ మీడియాలో కూడా ఎన్నో రకాలైన వార్తలు రావడం జరుగుతుంది. ఆ ఏపీలో కానీ తెలంగాణలో కొన్ని కేసులు నమోదయ్యాయి. ఇంకా మళ్ళీ మనము మాస్కులు పెట్టుకునేటటువంటి అవసరం ఏర్పడుతుంది, మళ్ళీ మనము కరోనా లాంటిది ఒక మహమ్మారి రాబోతుంది అని చెప్పి ఆల్రెడీ న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది. అంటే దీని యొక్క కారణం ఏంటి అంటే దీని యొక్క ప్రభావం ముందుగా ఉంటుందని గతంలోనే చెప్పడం జరిగింది. అది ఇప్పుడు అందరికీ కూడా కంటితో కనిపిస్తుంది. ఇది దీని యొక్క ప్రభావం మళ్ళీ మనకు 4 నెలల పాటు ఈ యొక్క మహమ్మారి మన యొక్క రాష్ట్రంలో ఏర్పడేటటువంటి ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయి.
ఈ గతంలో ఏంటి అంటే దానికి వ్యాక్సిన్ అనేది కనుగొన్నారు.
అవునండి.
దీనికి వ్యాక్సిన్ కూడా రాకమునిపే ఇది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. కాకపోతే కొంతమంది ప్రాణాలు తీసుకొని వెళ్ళిపోతుంది అని జ్యోతిష శాస్త్ర ప్రకారం. ఎందుకంటే తప్పకుండా ఏదైనా విపత్తు వచ్చినప్పుడు అది కొంతమందిని తీసుకొని వెళ్ళిపోతుంది, దాని యొక్క ప్రభావం అది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రస్తుత కాలంలో దీని యొక్క ప్రభావం కొంతమందిని తీసుకొని వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి.
అంటే జాగ్రత్తలు తీసుకుంటే ఆ కొంతమంది కూడా అలా వెళ్ళిపోయే సిచ్యువేషన్ నుంచి బయటపడలేరంటారా?
తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటే, ఇప్పుడు ఒకటి వస్తుంది, ఒక మహమ్మారి మనకు వస్తుంది అనుకున్నప్పుడు దానికి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో కొంతవరకు బయటపడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కానీ ఈ విపత్తు అనేటటువంటిది ఎప్పుడు ఎవరిని కమ్మేస్తుందో తెలియదు. ఇప్పుడు ప్రాణం అనేటటువంటిది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది, అది చెప్పి రాదు మనకు, చెప్పకుండా పోదు. కాబట్టి ఏదైనా కూడా అది వచ్చినప్పుడు మనము దాని బారిన పడుతున్నాము. చాలామంది ధైర్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కరోనా వచ్చి ఎంతోమంది తీసుకొని వెళ్ళిపోయింది.
వచ్చింది.
ఇప్పుడు కూడా అదే రకమైన పరిస్థితుల్లో రాదు అనుకుని అందరూ బ్రతుకుతారు, కానీ వస్తే మాత్రం ఏమి చేయలేనటువంటి పరిస్థితులు. అప్పుడంటే వ్యాక్సిన్ లాంటివి ఉండి కొంచెం డబ్బున్న వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుని కొంచెంమంది బయటపడ్డటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చేటటువంటిది చాలా తీవ్రమైనటువంటిది. అందులోను ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే ఇది రైనీ సీజన్, అంటే వర్షాకాలము.
అవును.
మనకు ఇప్పుడు శని దేంట్లోకి మారాడంటే జలతత్వం ఉన్నటువంటి రాశిలోకి మారాడు. జలతత్వం కలిగినటువంటి రాశిలో మార్పు చెందడం వల్ల ఇప్పుడు ఎప్పుడైతే ఈ వర్షాకాలం ప్రారంభం ఎండ్ అవుతుందో అప్పటి వరకు దీని యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది అని శాస్త్రము.
అంటే దాదాపు అక్టోబర్, సెప్టెంబర్ వరకు ఉంటుందా?
మనకు ఆగస్టు వరకు అయితే మాత్రమే చెప్పవచ్చు.
ఓకే.
ఈ ఆగస్టు కొంచెం ఈ ఆగస్టు ఎండింగ్ వరకు ఉండొచ్చు. సెప్టెంబర్ వరకు ఉంటుందా లేదా అనేది జ్యోతిష్యంలో చెప్పలేదు. ఆగస్టు 4 నెలలు మాత్రం తప్పనిసరిగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో ఆల్రెడీ ఇది ప్రారంభమయ్యి ఒక నెల గడిచిపోయింది. అంటే ఇతర దేశ చైనా లాంటి దేశాల్లో, రష్యా లాంటి అక్కడ మొదలయ్యింది.
అక్కడ మొదలైంది.
అక్కడ మొదలైన తర్వాత అది మన భారతదేశానికి రావడం కొంచెం సమయం పట్టింది. ఆల్రెడీ మనకు ఏపీలో, తెలంగాణలో కొన్ని కేసులు నమోదయ్యాయి. మళ్ళీ ఇవి ఎంతవరకు వెళ్తాయి అనేటటువంటిది మళ్ళీ రానున్న కాలంలో మనకు తెలుస్తుంది. కానీ దీని యొక్క ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా చిన్న పిల్లలు, దీని యొక్క ప్రభావం ఎక్కువగా చిన్న పిల్లల మీద పడేటటువంటి అవకాశం చాలా మట్టుకు ఉంటుంది. కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఉన్నటువంటి వాళ్ళు తట్టుకుంటారు, కానీ చిన్న పిల్లలకు వస్తే మాత్రం తట్టుకోవడం చాలా కష్టం. ఇది ఎలాంటి వైరస్ అప్పుడంటే మామూలుగా ఏంటి అంటే శరీరంలో ఉన్నటువంటి ఈ లంగ్స్లోకి వెళ్ళి కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి, లంగ్స్లోకి వెళ్ళిందంటే మనిషి బ్రీతింగ్ ఇష్యూ ఎక్కువగా ఉండేది.
ఇబ్బంది పెట్టింది. బ్రీతింగ్ ఇష్యూ ఎక్కువగా చూస్తున్నాం.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి వైరస్ ఎలా ఉంటుందంటే అది ఒక్కసారి అటాక్ అయ్యిందా నోట్లోంచి రక్తం కక్కుకోవడము, చెవులో నుంచి రక్తం కారడము, ముక్కులో నుంచి రక్తం కారడం, శరీరం అంతా కూడా స్కిన్ మారిపోవడము, స్కిన్ అంతా పగుళ్ళు రావడము, ఇలాంటి ఒక కొత్త రకమైనటువంటి వైరస్లు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి అమ్మా.
ఓకే.
మళ్ళీ ముందట్లాగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మాస్కులు కానివ్వండి, శానిటైజర్లు కానివ్వండి, ఒకరినొకరు దూరంగా ఉండడం కానీ ఇవి చేసుకోండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చినటువంటి రోగాలు తొందరగా సంక్రమిస్తాయి, తొందరగా అంటుకుంటాయి. కాబట్టి ఇది వర్షాకాలము, రైనీ సీజన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. బయటకు వెళ్ళేటప్పుడు కానీ లోపలికి వచ్చేటప్పుడు కానీ కాలు కడుక్కొని చక్కగా శుభ్రంగా వీలైతే స్నానం చేసి ఇంట్లోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది 4 నెలల పాటు ఇంకా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి దైవం మీద భారం వేసి మీ కాలాన్ని గడిపే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.
ఇప్పుడు జాగ్రత్త తీసుకుంటాము అంతవరకు ఓకే అండి. మనం దేనికైనా భగవంతుడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పి ఆయన ఆజ్ఞ లేనిదే ఏదైనా జరగదు అనుకుంటాము. అంటే ఇదంతా మనం ప్రకృతిని పాడు చేయటం వల్ల వచ్చే ఇబ్బందులు అనుకోవచ్చు, లేకపోతే ఆయన సృష్టిలోనే ఇది ఒక భాగం అనుకోవచ్చు, తెలియదు. మొత్తానికి ఇలాంటి ఇబ్బందులు అయితే చూస్తున్నాము, ఇక మీదట కూడా చూడబోతున్నాం. మరి ఆయన్నే మనం గనక గట్టిగా పట్టుకుంటే, ఆయన ఆరాధనలో ఆయన భక్తిలో మనం నిమగ్నమై ఉంటే ఇటువంటి రాకుండా ఆపగలమా? లేదు అంటే మన వరకైనా మనం అంత ధ్యానంలో ఉంటే మనం బయటపడగలమంటారా?
తప్పకుండా. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఎలాగైతే మనకు ఒక శాస్త్రం ఉందో, ఎలాగైతే మనం వాడుకలో పిలుచుకుంటామో, అలాగే సృష్టిలో ఒక నిబద్ధత ఏంటి, కాల ప్రమాణం ఏంటి అని అంటే కూడా మనిషి ఎలా పుట్టాడో అలాగే మనిషికి పుట్టుకతో అంతం కూడా అలాగే ఉంటుంది. సృష్టిలో కూడా నేచర్కి కూడా ఎలాగ ప్రారంభమైందో అలాగే అంతమయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. అవి కొన్ని కొన్ని జల ప్రళయాలు, అలాగే వాయు ప్రళయాలు అంటే భూకంపాలు కానివ్వండి, లేదు అంటే సునామీ లాంటివి కానివ్వండి, లేదంటే ఈ గాలితో కూడుకున్నటువంటివి కానివ్వండి, ఇవి మూడు ఈ నేచర్ని తీసుకొని వెళ్ళిపోతాయి. అలాగే మనుషులను తీసుకువెళ్ళడానికి కూడా రోగములు అనేటటువంటి భగవంతుడు సృష్టిలో అదొక వింత. ఆ వింత రోగాలతో మనుషులందరూ కూడా కొంచెం ఈ తనువుని చాలించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఆయు ప్రమాణం మనిషిని ఏ రకంగా తీసుకొని వెళ్తుందనేటటువంటిది ఎవ్వరు ఊహించలేరు. అది అలా ఊహించగలిగితే మనిషి దేవుడైపోతాడు. అలా ఊహించలేడు కాబట్టే కొంతమంది చిన్న జ్వరంతోటే చనిపోతూ ఉంటారు, కొంతమంది చిన్న తలనొప్పితోనే చనిపోతూ ఉంటారు, చిన్న చిన్న నొప్పులకు కూడా భరించలేకుండా శరీరంలో శక్తి లేకుండా చనిపోయేటటువంటి తత్వాలు చాలా మట్టుకు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మహమ్మారి ఏదైతే రాబోతుందో ఇది చాలా మట్టుకు డేంజర్గా ఉన్నటువంటి మహమ్మారి. ఇది ఒక్కసారి అటాక్ అయ్యిందా అది వెంటనే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కమ్మేస్తుంది. అప్పుడంటే కరోనా వస్తే కొంచెం దూరంగా ఉండి ఒక రూమ్లో ఉంటే సరిపోయేది, ఇంటి వాళ్ళు అందరూ సేఫ్గా ఉండాలి. ఇప్పుడు అలా కాదు, కేవలం దాని గాలి వల్ల లేదా వాళ్ళు వాడినటువంటి పదార్థాల వల్ల కూడా, దాన్ని ముట్టుకోవడం వల్ల కూడా ఈ యొక్క సమస్యలు విపరీతంగా చెలరేగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండి డిస్టెన్స్ పాటించడము, కొద్దిగా మనము చిత్తశుద్ధి పాటించడము, కొంచెము సోషల్ రెస్పాన్సిబిలిటీ పాటించడము, ఇలా కొంతవరకు చేస్తే ఎంతో కొంతవరకు బయటపడగలుగుతాము. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ మన ప్రాణానికి ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా వీలైతే మృత్యుంజయ మంత్రాన్ని పఠించేటటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా కూడా మనకు కొంతవరకు ఉపయోగపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా కూడా మీరు అన్నట్టు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. లేదా ఓం త్రయంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్మకనివబంధనాన్ మృత్యోర్మోక్షేయమామృతాత్ అనేటటువంటి మంత్రాన్ని పఠించండి. మంత్రశక్తి ద్వారా నీకు రాబోయేటటువంటి మృత్యుగండం కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశం ఈ మంత్రశక్తికి ఉంటుంది. ఇది కేవలము ఇది వస్తుంది అనేటటువంటి దాంతో కాకుండా ఈ మంత్రాన్ని నిరంతరం ఎవరైతే పాటిస్తారో వాళ్ళకు అపమృత్యు దోషాలు ఉండవు. అంటే సడన్గా చావులు అనేటటువంటి రావు, సడన్గా యాక్సిడెంట్లు అనేటటువంటి జరగవు. అలాగే మనకు కొన్ని యమగండ కాలాలు ఉంటాయి, అవి మన మీద పడకుండా ఆ భగవంతుడు రక్షించేటటువంటి ఒక మహా మంత్రం ఏదైనా ఉందంటే ఈ మృత్యుంజయ మంత్రం. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎవరికైనా మృత్యుకాలం సమీపించినా, లేదా కైలాసానికి వెళ్ళాలనేటటువంటి కోరికతో ఎవరైనా చివరి క్షణంలో ఉన్న ఈ మంత్రాన్ని వాళ్ళ చెవిలో చెప్పినా వాళ్ళు కైలాసానికి వెళ్తారట. అంత మహత్తరమైనటువంటి మంత్రము ఇది. శివపురాణంలో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మంత్రశ్లోకము ఈ రెండు శ్లోకాలు. ఇవి పఠించడం ద్వారా మీరన్నట్టుగా ఎన్ని మహమ్మారులు వచ్చినా మనం బయటపడేటటువంటి శక్తిని మనం పుంజుకోవాలి, ఒక హ్యూమినిటీని మనం తీసుకోవాలనుకుంటే ఈ మంత్రం ద్వారా చేసుకోవచ్చమ్మా.
నిజంగా అందరికీ ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చినట్టే చెప్పాలండి. ఈ మంత్రం ద్వారా మనం ఖచ్చితంగా భగవంతుడికి దగ్గరలో ఉంటాము, దాని నుంచి బయటపడతామంటే అంతకన్నా మంచి విషయం ఇంకోటి లేదు. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.